నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ. ఇక చెప్పేది ఏముందంటే, ఎప్పుడూ నేను మంచి మంచి శారీస్ మీకు అందిస్తూ వస్తున్నాను, ఇప్పుడు కూడా అంతే. లాస్ట్ టైం చూపించిన శారీస్ అన్నీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సాధారణంగా ఏంటంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత లక్ష్మి గారి దగ్గర అన్నీ ఆన్లైనే అయిపోతూ ఉంటాయి. ఇది ఆవిడ మీద పెద్ద కంప్లైంట్, మేము ఫోన్ చేసేటప్పటికీ ఆవిడ దగ్గర చీరలు ఉండట్లేదండి అని. అంటే చాలా వరకు క్వాలిటీ డిజైన్స్ బాగున్నప్పుడు వెంటనే సేల్ అయిపోతూ ఉంటాయి. మీరు ఒకవేళ కావాలనుకుంటే ఆ పిక్ పెడితే మళ్ళీ తను సాధ్యమైనంతలో తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి పండగల్ని దృష్టిలో ఉంచుకుని స్పెషల్ కలెక్షన్ని చూపిస్తున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేసేయండి.
నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries. నేను మీ లక్ష్మీనండి, లక్ష్మీ శారీస్ నుంచి. ఫెస్టివల్ అని కాదు, ఇంకా పార్టీ వేర్ టైప్ కానీ మనకి ప్యూర్ మంగళగిరి డిజిటల్ ప్రింట్స్లో అంత రకరకాల వెరైటీస్ వచ్చినాయండి. అంతా కూడా ఈ ఎపిసోడ్లో చూపిస్తున్నానండి. ఇప్పుడు
ఫస్ట్ మనం చూసే చీర క్రేప్ బెనారస్. ఈ శారీస్ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా ఈ చీరలు చాలా బాగుంటాయి. ఈ చీర ఏంటంటే క్రేప్ ఫ్యాబ్రిక్తో పాటు ఇలా రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, అది ప్రింట్ కాదండి, వీవింగ్. ఎక్కడా కూడా మీకు గుచ్చుకోదు. ఇంటర్లాక్ వీవింగ్ లాగా ఎక్కడికక్కడ లాక్ చేస్తుంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయి. చీర అంతా కూడా రోజ్ ఫ్లవర్స్లా వస్తాయండి. ఫాలింగ్ మెటీరియల్, మీరు కట్టుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళులో ఏంటంటే చిన్న మొత్తం మనకి యాంటిక్ జరీ వీవింగ్లా ఇచ్చి దానిపైన మళ్ళీ రోజెస్ని వీవ్ చేశారు. మీనాకారి వర్క్లా అనుకోండి, అలా వచ్చింది. బ్లౌజ్ కూడా plain blouse, three inches border. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. ఈ చీరల ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. చాలా బాగున్నాయి colours. Christmas and Sankranti special saris ఇవి మీకు ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. చీరలో మిడిల్లో కనిపిస్తున్న రోజ్ ఫ్లవర్స్ ఏంటంటే వీవింగ్, అది పెయింట్ కాదు, చీరలోనే వీవ్ చేశారు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఇలా చూసుకోండి, ఏదైనా నచ్చితే మీరు మార్క్ పెట్టి ఆ పిక్ తీసి మీరు పంపిస్తే మీకు చక్కగా కొరియర్ చేస్తారు. Shipping charges free. Four thousand nine fifty sari price. Next శారీలోకి వెళ్దాము. నెక్స్ట్ వచ్చి ఏంటంటే గీసా బనారస్. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. మీకు ఏంటంటే చూస్తున్నప్పుడు ఆ జరీ దాని వలన బరువు ఉంటుందని అనిపిస్తుంది, కానీ ఉండదండి. గీచా బనారస్ శారీ, లోపల బుటీ కూడా ఇంటర్లాక్ వీవింగ్, రెండు వైపులా కూడా బెనారసీ బార్డర్.
చీరంతా కూడా బుట్టి వస్తుంది. ఇక పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే జామ్దాని వీవింగ్ స్టైల్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, త్రీ ఇంచెస్ బార్డర్. గీచా బనారస్ శారీస్ ఇవి. మీకు ప్రైజ్ వచ్చి ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఈ శారీస్ వస్తాయి. ఇది బాగుంది, wine colour yellow, next wine colour, next royal blue. ఈ గీచా బనారస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మనకి తొందరగా ఏమీ పాడైపోయే చీర కాదు. మళ్ళీ ఐరన్ చేసుకుని చాలా చక్కగా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. అంటే ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ లుక్లో ఉంటాయండి, ఖతాన్ పట్టు శారీస్ లాగా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు లక్ష్మీస్ శారీస్ వారి పంపించి ఆన్లైన్ ద్వారా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి. పండగలకు సంబంధించి మంచి కలెక్షన్ వచ్చింది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీరలు గీచా Banaras four thousand two fifty. ఇక నెక్స్ట్ మనం Mangalagiri digital prints, fine quality Mangalagiri పట్టుపై పట్టు. మంగళగిరిలో ప్యూర్ పట్టుపై పట్టుకి వీటికి ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. ఇందులో రెండు రకాల ప్రైజెస్ ఉన్నాయండి. ఇప్పుడు ఫస్ట్ మనం చూస్తున్న ఈ చిన్న border four thousand nine fifty, big border వచ్చినవి ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇవన్నీ premium quality Mangalagiri border, pure పట్టుపై పట్టు. మంగళగిరి పట్టు శారీని తీసుకుని దీనికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ చేశారు. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా బాగున్నాయి. ఫస్ట్ మంగళగిరి డిజిటల్ ప్రింట్ నేను ఫస్ట్ తీసుకున్నది లక్ష్మి గారి దగ్గరే. ఆ తర్వాత అలా మార్కెట్లో చాలా వస్తూ ఉన్నాయి, కానీ ఫస్ట్ వచ్చిన వెంటనే ఆ రోజు నాకు చాలా బాగా అనిపించి వెంటనే మంచి కలర్ తీసుకున్నానండి. బ్లూ, ఆకాశం కలర్, నీలం, ఆ నీలంలో తీసుకున్నాను. నెక్స్ట్ శారీ బ్లౌజు కూడా ఏంటంటే చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ లాగా ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇచ్చి. ఇవి ఇంకా క్రేజ్ నడుస్తూనే ఉంది. ఇది మాత్రం పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ మీకు, ప్యూర్ పట్టు బై పట్టు, మంగళగిరి పట్టు. డిజిటల్ ప్రింట్స్లో వచ్చాయి. ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. గ్రీన్ బాగుందండి, పిస్తా, లైట్ పిస్తా గ్రీన్ అనొచ్చు, దానికి డార్క్ గ్రీన్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా మిడిల్లో మంచి వైలెట్ కలర్ ఇచ్చి దాని మీద రోజ్ కలర్లో ఫ్లవర్స్ని ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ ఇది కూడా బాగుంది. మంచి మిల్క్ వైట్, మిల్క్ వైట్కి సీ బ్లూ, చాలా ప్లజెంట్గా హాయిగా ఉంది శారీ, చూస్తుంటేనే బాగుంది. ప్యూర్ మంగళగిరి పట్టుపై పట్టు శారీస్కి డిజిటల్ ప్రింట్స్.
చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చింది. సంక్రాంతి స్పెషల్గా మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. నా తరపు నుంచి మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సబ్స్క్రైబర్ల కోసం ఆలోచించి సబ్స్క్రైబర్లకి ఎంత తక్కువకి ఇప్పిస్తే బాగుంటుంది, అలాగే సబ్స్క్రైబర్లకి ఫ్రీ షిప్పింగ్ ఇప్పిస్తే బాగుంటుంది, ఇలా ఆలోచించి చేసేది బహుశా నేను ఒక్కదాన్నేమో అని నేను అనుకుంటానండి. ఎందుకంటే ఇది మనందరి ఛానల్, నా ఒక్కదాంది కాదు. మనందరం కూడా ఒక మంచి చీర కట్టుకోవాలి, అలాగే సేల్ చేసే వారి దగ్గర నుంచి ఎంతో కొంత మనకి బెనిఫిట్ ఉండాలి. నేను అలా ఆలోచించి వీడియోలు నాకు అలా ఒప్పుకున్న షాప్స్ నుంచే నేను చూపించడం జరుగుతోందండి. ఇలా ఇంత మంచి కలెక్షన్ ఇలాగా దొరకాలంటే కష్టమే. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోస్ని లైక్ చేయట్లేదు. ఆ రెండూ చేయండి ప్లీజ్. ఇవి బిగ్ బార్డర్ వచ్చాయి మనకి, ప్యూర్ మంగళగిరి పట్టులో కొంచెం పెద్ద బార్డర్. ఈ చీరలు five thousand two fifty. Small border వచ్చి ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉన్నాయి. బిగ్ బార్డర్ కొంచెం మిడిల్ బార్డర్ అనమాట, మరీ బిగ్ బార్డర్ కాదు, మిడిల్ బార్డర్. ప్యూర్ పట్టుపై పట్టు మంగళగిరి, దీనికి డిజిటల్ ప్రింట్స్. చాలా బాగున్నాయి చీరలు, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా పండగలకు సంబంధించిన స్పెషల్ శారీస్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లక్ష్మి గారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను ఇస్తాను కాబట్టి మీరు లక్ష్మి గారి పంపించి మీరు ఆ పిక్ని శారీ బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్నే మీరు విజిట్ చేయండి అవకాశం ఉన్నవారు. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీ శారీస్ ఉంటాయి. నేను అన్ని వీడియోలు చేయలేను కదా, కొన్ని వీడియోలు మాత్రమే మీకు అందించగలను. ఇంకా ఎక్కువ అంటే మీరు అనుకున్న బడ్జెట్లో మంచి చీర కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీరు లక్ష్మి గారికి ఫోన్ చేస్తే ఆమె లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ ఇంటికే వెళ్ళి చూసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పట్టు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా, ఈ శారీలో తెలుస్తుంది చూడండి. అంటే మిగతా చీరలో తెలియలేదని కాదు, ఈ చీరలు ఇంకా బాగా తెలుస్తోంది. బాందిని ప్రింట్, అలాగే పళ్ళుకు వచ్చేటప్పటికి కలంకారీ. ప్యూర్ మంగళగిరి పట్టు, పట్టు బై పట్టు శారీస్, డిజిటల్ ప్రింట్స్ అండి. స్మాల్ బార్డర్ వచ్చి ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ, ఇలా మిడిల్ బార్డర్ వచ్చి ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ. అన్నీ కూడా కలర్స్ బాగున్నాయి. పండగల స్పెషల్గా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీరు ఇంకా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్ బెనారస్ పట్టు నుంచి ఖతాన్ పట్టు, జరీకోట, చందేరి, కంచిపట్టు, లైట్ వెయిట్ కంచిపట్టు, తర్వాత ఇంకా ఫ్యాన్సీ శారీస్కి వచ్చేటప్పటికి మష్రూ సిల్క్, ముంగా సిల్క్, డోలా సిల్క్, ఇలా అన్ని వెరైటీస్ అందుబాటులో ఉంటాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే నచ్చినవి మీరు అంటే మీ బడ్జెట్ ప్రకారం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చూపించే చీరల్లో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, Free shipping. Srilakshmi sarees Nagole బండ్లగూడలో ఉంది. నెక్స్ట్ కొంచెం మిడిల్ బార్డర్లోనే కొంచెం పెద్ద బార్డర్, కలర్ ఎంత బాగుందండి అసలు. రేడియం గ్రీన్, రేడియం గ్రీన్కి మంచి వైలెట్ కూడా కాదు, లావెండర్ కలర్లో డార్క్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కానీ పిచ్చివై ప్రింట్ ఇచ్చారు. Pure Mangalagiri digital print saris ఇవి వచ్చి మీకు five thousand two fifty, small border వచ్చి ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. ఇది వచ్చి బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. పువ్వులు జల్లినట్టుగా ఉందండి, ప్రింట్లా లేదు, అలా పువ్వులు జల్లారేమో అన్నట్టుగా ఉంది. క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా మీకు శారీస్ అన్నీ కూడా నేను అందిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలు కూడా చాలా మంచి మంచివి, అంటే ప్రతి వారి దగ్గర నుంచి కూడా మనకి ఏదైతే బాగుంటుంది, ఏ బడ్జెట్ అయితే బాగుంటుంది, ఇలా ఆలోచించి నేను అన్నీ కూడా వరుసగా పెట్టుకుంటూ వస్తున్నాను. మీరు వీడియోస్లో చూసుకుని నచ్చిన చీరను మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయండి, అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టులో డిజిటల్ ప్రింట్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇది బ్లాక్ వచ్చింది, బ్లాక్కి మంచి చిలక పచ్చ, అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ పచ్చ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుంది, మధ్యలో సీ బ్లూ ఆ టైప్లో వచ్చింది. దీనికి లెమన్ ఎల్లో గ్రీన్ కలిసున్న కలర్. పళ్ళు, blouse. Complete light weight sari, pure పట్టు బై పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్, డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. ప్రింట్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది శారీ. Beautiful collection. Sankranti, Christmas ఈ రెండు పండుగల్ని దృష్టిలో ఉంచుకుని అందరికీ యూజ్ అయ్యేలాగా చూపిస్తున్నాను. ఇది కూడా బాగుంది, మంచి ఎల్లోకి మెరూన్ కలర్, మెరూన్ కాదు రెడ్ కాదు, మధ్యలో ఉండే కలర్, చాలా బాగుంది. ఇది కూడా బార్డర్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ కూడా బాగుందండి, కొంచెం డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. కింద మన మనకి కింది వైపున ఏంటంటే మంగళగిరి బార్డర్లో ఇచ్చారు, దానిపైన మళ్ళీ ఒక బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది పళ్ళు, మళ్ళీ చీరలో సెల్ఫ్గా మనకి ప్రింట్ ఇచ్చారు, బాందని ప్రింట్ స్టైల్లో వచ్చింది.
ప్యూర్ మంగళగిరి పట్టుపై పట్టులో మనం డిజిటల్ ప్రింట్స్ శారీస్ చూస్తున్నామండి. ఇప్పుడు ఈ మిడిల్ సైజ్ ఉన్న బార్డర్ ఉన్న ఈ చీరలన్నీ five thousand two fifty. Mangalagiri border చిన్న బార్డర్ ఉన్నవి four thousand nine fifty. Pure పట్టు మంగళగిరి పట్టుపై పట్టు శారీస్ విత్ డిజిటల్ ప్రింట్స్. ఇది కూడా బాగుంది. కుప్పడం బార్డర్ వచ్చింది, మంగళగిరిలో కుప్పడం బార్డర్ వచ్చింది. పైన మళ్ళీ పిచ్చివాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారు. పళ్ళులో కూడా పిచ్చివాయి ప్రింట్ వచ్చింది. ప్యూర్ మంగళగిరి పట్టులో ఏంటంటే దీన్ని కుప్పడం బార్డర్ అంటారు, కంచి బార్డర్ కాదండి. మనకి కుప్పడం పట్టు శారీస్ ఏ బార్డర్ అయితే వస్తాయో ఆ బార్డర్ వస్తుంది. ప్యూర్ పట్టుపై పట్టు, మంగళగిరిలో పట్టుపై పట్టు, పిచ్చివాయి ప్రింట్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో అంతా కూడా బాందిని డిజైన్ స్టైల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ శారీస్ అన్ని కూడా ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉన్నాయి. నేను శ్రీలక్ష్మి శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పండగల కలెక్షన్ చాలా వచ్చున్నాయండి. బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే, అంటే ఒక వెయ్యి రూపాయల నుంచి మంచి మంచి చీరలు వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడితే థర్టీ థౌజండ్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పండగల కలెక్షన్ ఇంకా ఎక్కువ కావాలి, మంచి మంచి డిజైన్స్ కావాలి అనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ కొత్తగా ఉన్నాయి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ అనేది చాలామంది దగ్గర చాలా చోట్ల వస్తుంది, కానీ పట్టు ప్యూర్ పట్టుపై పట్టు కాకుండా కొంచెం తర్వాత క్వాలిటీ మీద కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు లక్ష్మి గారి దగ్గర చూపించిన చీరలు మాత్రం ప్యూర్ మంగళగిరిలో పట్టుపై పట్టు with digital print five thousand two ఫిఫ్టీలో ఉన్నాయి. నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు లక్ష్మి గారికి ఫోన్ చేసి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
నాకు బండ్లగూడలో ఉన్న శ్రీలక్ష్మి శారీస్ నుంచి చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చేస్తాయి, బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎప్పుడూ కొత్త వెరైటీ వస్తుంది. వీక్లో టూ టైమ్స్ కొత్త వెరైటీ వస్తూనే ఉంటుంది. మనం సాధారణంగా చూడండి, ఇంతకాలం నుంచి చేస్తున్నాం కదా, ఎప్పుడూ రిపీట్ అనేది లేదు. ఏదో పట్టు లాంటివి రిపీట్ అవుతాయి తప్ప ఫ్యాన్సీ మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తవి ఇచ్చేస్తూ ఉంటాం. సో ఈరోజు కూడా అంతా కొత్త వెరైటీ. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేయచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్తారంటే లక్ష్మి గారి నెంబర్ నేను వీడియోలో ఇస్తాను కాబట్టి ఆమెకి కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళే చక్కగా చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయండి. ఆల్ అన్ని వెరైటీస్ ఉంటాయి. సో ఒక పెళ్ళికి అంటే ఒక శుభకార్యానికి కావాల్సిన అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ దొరుకుతాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.